Rajinikanth movie Coolie కోసం ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఈ సినిమాను లోకేష్ కనగరాజ్ పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్ మూవీగా తెరకెక్కిస్తున్నాడు. ఇక ఇప్పటికే ఈ సినిమాపై ఎన్నో అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ మూవీలో భారీ క్యాస్టింగ్ నటిస్తున్న విషయం సంగతి తెలిసిందే. Bollywood స్టార్ హీరో అమీర్ ఖాన్ కూడా ఓ కేమియో పాత్రలో నటిస్తున్నట్లు తెలిపారు. ఆయన పాత్రకు సంబంధించిన అప్డేట్ను మేకర్స్ రివీల్ చేశారు. ఈ మూవీలో అమీర్ ఖాన్ దహా అనే పాత్రలో నటిస్తున్నాడని, అల్ట్రా స్టైలిష్ లుక్తో కనిపించబోతున్నట్లు ఓ పోస్టర్తో రివీల్ చేశారు. షర్ట్ లేకుండా అమీర్ ఖాన్ స్టైలిష్ లుక్లో కనిపిస్తున్నాడు. చేతిలో క్లాసిక్ సిగార్ను పట్టుకున్న అమీర్ ఖాన్ లుక్ ప్రేక్షకుల్లో ఆయన పాత్రపై బజ్ క్రియేట్ చేస్తోంది. ఇక ఈ సినిమాలో అమీర్ ఖాన్ పాత్ర రోలెక్స్ తరహాలో ఉంటుందని ఆశిస్తున్నారు. ఈ సినిమాలో అక్కినేని nagarjuna, ఉపేంద్ర, శృతి హాసన్ తదితరులు ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఆగస్టు 14న ఈ మూవీని గ్రాండ్ రిలీజ్ చేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.